శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి వారికి 12 సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికేశాడు. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం జనవరి 29, 30 తేదీల్లో మీకు ఒక అతిపెద్ద సంఘటన మీ జీవితంలో జరగబోతూ ఉంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ యొక్క తులారాశి వారి వెంట పడుతున్నారు. అయితే తులారాశి వారికి 12 ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు? ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ జనవరి 29, 30వ తేదీన జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా రహస్య స్వభావాలను చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే విషయాలను తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలాగే వీరి మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా అస్సలు చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషుల్లో చూస్తే గనక వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా దాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. ఇక దానికి 4 మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఈ యొక్క తులారాశి వారు మాత్రం అటువంటి వ్యక్తులు కలవారు కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ తులారాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇక ఈ రాశివారు ఇతరులు ఏదైనా ఒక విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఇక ఈ తులరాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి యాక్టింగ్, రాజకీయాలు, భూమి, వాహనం సంబంధించిన వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా భూముల ధరలు పెరగడం మూలంగా కూడా ఈ రాశివారు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈ తులరాశి వారి జీవితంలో చాలా మంచి సంఘటనలు, అలాగే చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదాసీదాగా, సాఫీగా, ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే వీరు వృత్తిపరంగా, అలాగే ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చాలా నిజాయితీగా నడవడానికి ఎంతో ఇష్టపడతారు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క తులారాశి వాళ్ళు తప్పులు చేయాల్సిన పరిస్థితికి వచ్చినప్పటికీ ఆ తప్పులను మాత్రం వీరు అస్సలు చెయ్యరు. వీరు నిజాయితీని వదిలిపెట్టుకోరనే చెప్పుకోవచ్చు. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి అసలు ఉండదు. అంటే ఈ తులారాశి వారు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది. అలాగే పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ యొక్క తులరాశి వారి జాతకం ప్రకారం చూస్తున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతూ ఉంది. అంటే మీరు పనులు చేసేటటువంటి చోట కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు వ్యాపారాలు చేసినటువంటి ప్రదేశంలో కూడా కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే తులరాశి వారిది చాలా మంచి స్వభావం, అలాగే మంచి మనసు కూడా కాబట్టి ఈ రాశివారు ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచివారిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతున్నారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. అలాగే మిమ్మల్ని కిందికి దిగజార్చడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో గత 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు గనక షేర్ చేసుకున్నట్లయితే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే మీ జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మనం మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా గనక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరుగా చేజేతులారా నాశనం చేసుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి తులరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. ముఖ్యంగా తులరాశి వారికి ఈ 2025 సంవత్సరం జనవరి 29, 30వ తేదీలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావటానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగా మీరు ఎంతగానో మోసపోయారని ఈ జనవరి 29, 30వ తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొందరిని ఎంత అవాయిడ్ చేసినా వారు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ముగ్గురు వ్యక్తులు అంటే ఇద్దరు ఆడ మనుషులు, అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే గనక ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలని అనుకుంటున్నారు, అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు కనుక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఒకవేళ మీరు ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్లో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఉద్యోగం సంపాదించాలి. అదేవిధంగా మీరు గనక వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతారు.
వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం జరుగుతుంది. ఇటువంటి అంశాలన్నింటి గురించి కూడా పూర్తి అవగాహనను మాత్రం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి యొక్క తులరాశి వారి జీవితంలో రారు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. అలాగే ఒకరితో ఒకరితో సంబంధం అస్సలు ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా అవ్వచ్చు. అలాగే స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి కూడా రావచ్చు అని చెప్పొచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఇక మీ జీవితంలో ఈ 2025 సంవత్సరం నుండి సక్సెస్ని సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు అనేది జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ నెల అంటే ఈ జనవరి 29, 30వ తేదీలో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని శిరోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, ఇక మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల కోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగించేటటువంటి వ్యక్తులు ఎవరు అనేటటువంటి అంశాలన్నిటి గురించి ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతూ ఉంది. ఈ విధంగా ఈ 2025 సంవత్సరం జనవరి 29, 30 తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులనే చెప్పుకోవాలి. ఇక తులరాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు గణపతిని పూజించండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అలాగే గోమాతను ముఖ్యంగా ఆరాధించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో 2025 సంవత్సరం నుండి మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.